నమస్తే ఎస్ఆర్ స్వాగతం నీళ్లను వడిసిపట్టి జల పెంపొందించి కేసీఆర్ పోడు భూముల రైతులకు పట్టాలు ఇచ్చిన ఘనత కేసీఆర్ నిండు కుండలా మారిన కుంటలను సందర్శించి జల పూజలు చేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నిరంజన్ రెడ్డి వనపర్తి మండలం తిరుమలయ్య ఫారెస్ట్ నందు నిర్మించిన తిరుమలయ్య కుంట మరియు పెద్దగూడెం తండా దీద్య కుంటలను మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఈ రోజు నాయకులు రైతులతో కలిసి సందర్శించి నిండు నీళ్లతో నిండిన జలాలకు ఈ సందర్భంగా మాట్లాడుతూ హయాంలో ప్రతి వృధా కాకుండా నీళ్లను ఎక్కడికక్కడ చెక్ డ్యామ్లు కుంటలు నిర్మించి కాపాడిన ఘనత కేసీఆర్ అని కొనియాడారు తన హయాంలో తిరుమలయ్య గుట్ట అటవీ ప్రాంతంలో ఉన్న చిన్న కుంటను మరియు పెద్ద కూడ తండ దీధ్య కుంటను ఆధునీకరించి చెరువులను తలపించే విధంగా పునర్నిర్మించామని అన్నారు రిపోర్టింగ్ బై ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ రిపోర్టర్ వన్పర్తి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సయ్యద్ ముసీబ్ అలీ తిరుపతి జిల్లా కేంద్రానికి ఆనుకొని రిజర్వ్ ఫారెస్ట్ ఉంది కొన్ని వేల కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల రిజర్వ్ ఫారెస్ట్ ఇది ఈ రిజర్వ్ ఫారెస్ట్ ఆనుకొని ఉండేటువంటి గ్రామాలలో తాండాలల్లో రైతాంగం వ్యవసాయం చేసుకుంటారు అదేవిధంగా ఇక్కడ రతగూడెం తాండా ఈ తాండాకు సంబంధించినటువంటి గిరిజన రైతులు ఈ అటవీ సమీపంలో ఉండేటువంటి వాళ్ళ సొంత భూములతో పాటు అటవీ భూములు కూడా కొన్ని దాదాపు యాభై రెండు వందల సంవత్సరాల నుంచి వాళ్ళు కుర్మికుల నుంచి కూడా శిస్ చేసుకుంటారు ఇష్టపడినటువంటి వాళ్ళ ఉన్న వాళ్ళే ఉన్నారు వాళ్ళకి రెండో విడతలో ఇవ్వాల్సి ఉంటే వీరికి తోడు వీళ్ళు సేద్యాలు చేసుకునేటువంటి భూములన్నిటి కూడా నీటి వసతి లేదు అందుకోసమే నీటి వసతి కోసం వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఒక ఆలోచన చేసి ఈ అడవిలో కురిసినటువంటి ఈ వర్షం అంతా కూడా వృధాగా పోకుండా ఒక రెండు పుట్టలు వచ్చి కట్టిస్తారంటే అవి భూగర్భ జలం పెరుగుతుంది అదేవిధంగా అడవిలో ఉండేటువంటి పశుపక్షాదులకు జీవరాశులకు ఉపయోగపడుతుంది ఈ రైతాంగానికి వ్యవసాయానికి కూడా ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఆ రోజు నేను రెండు పెద్ద కుంటల్ని మంజూరు చేయించి వాటి నిర్మాణం చేయించడం జరిగింది తప్ప ఇవాళ మనం చూస్తున్నటువంటిది కుంట ఇందులో సంవత్సరం పొడవునా నీళ్లు ఉంటాయి ఇక్కడ ఉండేటువంటి రైతులకు జలంతో పాటు ఈ పైన పొరులినటువంటి నీళ్లు అలుగు నీళ్లు కూడా వాళ్ళకు వరిచేళ్లకు వాటి బంతికి వస్తుంది పశుపక్షాతులకు ఎల్లడిగా ఉంది నిమ్మోళ్లు కానీ దుప్పులు కానీ చింతకలు కానీ అదేవిధంగా కుదేళ్ళు కానీ అడవి పందులు కానీ రైతులు మేపుకునేటువంటి గొర్రెలు మేకలు కానీ పశువులు కాని అన్నిటికీ ఒకప్పుడు నీటి గోసతోన నీళ్లు లేక చాలా అలవాటు ఇచ్చే జీవులన్నీ చాలా పుష్కలంగా నీళ్ళైపోయినా చూస్తున్నాం కూడా కాబట్టి నీటిని ఒడిసిపట్టి ఏ ఒక్క బిందువును వృధా కానివ్వకుండా తెలంగాణలో అడుగడుగున జలరాశుల్ని రాసు పెంపొందింపజేసినటువంటి కనుక కేసీఆర్ సర్కారు రేపటి భవిష్యత్ తరాలకు కూడా నీరే అత్యంత ప్రామాణికమైంది అత్యంత ఆవశ్యకమైనది దాన్ని మనం కాపాడుకుంటే అంత వ్యవసాయంతో పాటు జీవరాశులన్నిటికీ పర్యావరణానికి అన్నిటికీ సాగించడానికి ప్రభుత్వం తోడు వీళ్ళు సేద్యాలు చేసుకునేటువంటి భూములన్నిటి కూడా నీటి వసతి లేదు అందుకోసమే నీటి వసతి కోసం వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఆలోచన చేసి ఈ అడవిలో కురిసినటువంటి ఈ వర్షం అంతా కూడా వృధాగా పోకుండా ఒక రెండు కుంటలు మంచి కంటిస్తానంటే అవి భూగర్భ జలం పెరుగుతుంది అదేవిధంగా అడవిలో ఉండేటువంటి పశుపక్షాదులకు జీవరాశులకు ఉపయోగపడుతుంది ఈ రైతాంగానికి వ్యవసాయం కూడా ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఆ రోజు నేను రెండు పెద్ద కుంటల్ని మంజూరు చేయించి వాటి నిర్మాణం పూర్తి చేయించడం జరిగింది అప్పట్లోనే ఇవాళ మనం చూస్తున్నటువంటి కుంట ఇందులో సంవత్సరం పొడవునా నీళ్లు ఉంటాయి ఇక్కడ ఉండేటువంటి రైతులకు భూగర్భ జలంతో పాటు ఈ పైన పొరులినటువంటి నీళ్లు అలుగు నీళ్ళు కూడా వాళ్ళకు వర్చేలకు వాటి పనికి వస్తున్నాయి పశుపక్షాదులకు ఎల్లడిగా ఉంది నెమళ్ళు కానీ దుప్పులు కానీ జింకలు కానీ అదేవిధంగా కుదేళ్ళు కానీ అడవి పందులు కానీ రైతులు మెప్పుకునేటువంటి గొర్రెలు మేకలు కానీ పశువులు కానీ వీటన్నిటికీ ఒకప్పుడు నీటి గోసతోన నీళ్ళు లేక చాలా అలవటించాయి జీవులన్నీ చాలా పుష్కలంగా అయిపోయినాయి ఎక్కడ చూసినా కూడా కాబట్టి నీటిని ఒడిసిపట్టి ఏ ఒక్క బిందువును వృధా కానీయకుండా తెలంగాణలో అడుగడుగున జలరాసుల్ని పెంపొందింపజేసినటువంటి ఘనత కేసీఆర్ సర్కారు రేపటి భవిష్యత్ తరాలకు కూడా నీరే అత్యంత ప్రామాణికమైంది అత్యంత ఆవశ్యకమైనటువంటి దాన్ని మనం ఎంత కాపాడుకుంటే అంత వ్యవసాయంతో పాటు జీవరాశులన్నింటికీ ప్రకృతికి పర్యావరణానికి అన్నింటికి కూడా సాగించడానికి అది ఉపయుక్తంగా ఉంటుంది ఇదే తెలంగాణ